V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సార్, సూర్యాపేట అనగానే మీకు national highway road accidents వాటి మీద ఫోకస్ అయ్యింది.
సూర్యాపేట ఒక long stretch of national highway ఉంది. One of the busiest highway Vijayawada highway especially.
ఇటు ఖమ్మం కూడా మీకు వస్తుంది కదా సార్?
ఆ ఖమ్మం హైవే కూడా కొత్త హైవే, అది కూడా వస్తుంది. ఒకటి మనకు యాక్సిడెంట్స్ అన్నది అక్కడ ఛాలెంజ్, ఎందుకంటే చాలా విలేజెస్ రోడ్ మీద వస్తుంది. ఆ రోడ్ మీద ఉన్న విలేజెస్లో విలేజ్ క్రాసింగ్స్ అవుతుంది. ఇక్కడ హైవేలో చాలా హై స్పీడ్ వెహికల్స్ ఉంటుంది. ఇక్కడ బుల్లక్ కార్ట్స్ కానీ ట్రాక్టర్స్ కానీ అలాంటిది రోడ్ క్రాసింగ్ ఉంటుంది. ఆ కొన్ని ప్లేసెస్లో ఈ అండర్ పాసెస్ లేవు. అండ్ విత్ డెవలప్మెంట్ ఏమంటే హైవే అక్కపక్కనే చాలా ఎక్కువ డెవలప్మెంట్ కానీ రెస్టారెంట్స్ కానీ ఇలాంటిది కూడా వచ్చినాయి. దాంతో రోడ్ సేఫ్టీ కొంచెం మనకు
ఛాలెంజ్ ఉంది.
ఛాలెంజ్ అవుతుంది. దాంట్లో కూడా యాక్సిడెంట్స్ కూడా కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరిగింది. ఒక్కొక్కటి ఏమవుతుందంటే నైట్ టైం కానీ మార్నింగ్ టైము ఈ గూడ్స్ వెహికల్స్, లారీసు ఇవన్నీ హెవీ వెహికల్స్ ఏముంటుంది, వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి హైవే పక్కనే యూజువల్లీ ఆపుతారు. ఆపి వాళ్ళు అక్కడనే రెస్ట్ తీసుకుంటారు, మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతారు. ఈ ఆపినప్పుడు నైట్ టైంలో చాలా వరకు కనిపించదు అక్కడ స్టేషనరీ వెహికల్ ఉంది అని. సో అది ఎక్కడెక్కడ రోడ్ షోల్డర్స్ వైడ్ ఉంది అక్కడ లోపల పెడుతున్నారు, రోడ్ షోల్డర్స్ వైడ్ లేదు అక్కడ రోడ్ పైన పెడుతున్నారు. సో ఇట్లా కొన్ని యాక్సిడెంట్స్ అయితే తర్వాత మనం అదానికి హైవే ప్యాట్రోల్ అని స్టార్ట్ చేసాం.
ఓకే.
ఎంటైర్ హైవే ఏముంటుంది, హైవేని డివైడ్ చేసి దానికి వెహికల్స్ మెన్ పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఉంటారు. ఇలాంటిది ఒకటి. అంటే even same crime point of view నుంచి కూడా లేట్ నైట్ అక్కడ గ్యాదర్ అయి ఉంటాయి, ఎందుకు గ్యాదర్ అయ్యారు, దొంగ దొంగతనం చేయడానికి ప్లాన్ చేస్తున్నారా, వేరే ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, లేట్ నైట్ దాబాస్ ఓపెనింగ్ ఉంటాయి, ఇవన్నీ అది చూసుకోవడానికి ఒకటి.
ఓకే.
ఇంకొకటి ఈ రోడ్ సేఫ్టీ గురించి కూడా, ఈ ఏమైనా ఈ వెహికల్స్ పార్క్ చేసి వాళ్ళు రెస్ట్ తీసుకున్నారంటే అది వెహికల్ దాని నుంచి తీసి సర్వీస్ రోడ్కి మూవ్ చేసేవాళ్ళు. సో అట్లా కొంచెం మనకు రోడ్ సేఫ్టీ మీద రిజల్ట్స్ వచ్చింది. అదే కాకుండా అన్ని జంక్షన్స్ని స్టడీ చేసి ఈవెన్ నేషనల్ హైవే అథారిటీస్తో కూడా కలిసి స్టడీ చేసి దానికి కూడా ప్రపోజల్స్, కొన్ని ఫ్లైఓవర్స్, కొన్ని అండర్ పాసెస్, కొన్ని జంక్షన్ ఇంప్రూవ్మెంటు, కొన్ని అన్ అన్సైంటిఫిక్ యూటర్న్స్ ఉన్నాయి, ఆ యూటర్న్స్ని యూటర్న్స్కి ఇంకొక కొత్త లేన్ చేసి ఆ యూటర్న్ రావాలి, ఇవన్నీ ప్రపోజల్స్ కూడా పెట్టాము. చాలా వరకు యాక్సెప్ట్ కూడా అయింది. ఈవెన్ వర్క్ కూడా స్టార్ట్ కావాల్సింది ఉండే.
అంటే హైవే మీద ఎన్ని ఉంటాయండి బ్లాక్ స్పాట్స్?
అక్కడ మనకు అరౌండ్ సెవెన్ ప్లేసెస్ ఉండే బ్లాక్ స్పాట్స్.
ఓకే. కానీ కొన్ని కొన్ని ప్లేసుల్లో అంటే గూడ్స్ వెహికల్స్ కానీ లేదంటే ట్రావెల్స్ బస్ వాళ్ళ డ్రైవర్లకి టీ తాగించడం, మొఖాలు ఫేస్ వాష్ చేయించడం మీ వాళ్ళు చేస్తున్నారు ఎందుకు?
మా వాళ్ళు చేస్తుంటారంటే ఆయనకి అడిగినప్పుడు ఆయనకి నిద్ర వస్తుంది, లేదంటే వేరే అలాంటి రీజన్, లేదంటే డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నారు, అది కూడా టెస్ట్ చేయాలి. సో ఇట్లా వేరియస్ రీజన్స్కి చేసి ఉండొచ్చు.
కానీ సూర్యాపేట అనగానే డాబాలండి ఎక్కువ. డాబా ఎన్ని గంటలకు క్లోజ్ చేయాలి? ఎన్ని గంటలకు ఓపెన్ చేయాలండి?
సేమ్, దానికి వాళ్ళకేం సపరేట్ ఇదేం రూల్ ఏం ఉండదు.
రూల్ ఏం లేదా? హ్మ్.
నార్మల్గా రెస్టారెంట్స్ ఏ టైంకి క్లోజ్ చేయాలి అదే టైంకి క్లోజ్ చేయాలి.
హ్మ్.
బట్ హౌఎవర్ అక్కడ హైవే పైన ఈ గూడ్స్ వెహికల్స్ కూడా మనము యూజువల్లీ సిటీ నుంచి స్టార్ట్ ఏదవుతుంది, సిటీ నుంచి ఏది రావాలి అది టెన్ ఓ క్లాక్ లోపల అలో చేయం. ఇప్పుడు కూడా మనం టెన్ ఓ క్లాక్ లోపల అలో చేయం హెవీ వెహికల్స్, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వెహికల్స్ అన్నీ వస్తే ట్రాఫిక్ ఇంకా కంజెషన్ అవుతుంది.
అచ్చా! ఓకే. హుహు.
సో టెన్ తర్వాత అలో చేస్తాం. సో కొన్ని అలాంటి వెహికల్స్ లేట్గా స్టార్ట్ అయిన వాళ్ళు డిన్నర్ చేయాలని ఉంటుంది, లేదంటే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
అవును. హ్మ్.
అట్లా లోకల్ సిచ్యుయేషన్ బట్టి around twelve o'clock one o'clock వరకు వాళ్ళకి అవైలబుల్ ఉండేలాగా ఓపెన్ పెట్టేవాళ్ళు.
ఓకే. సూర్యాపేట తర్వాత ట్రాఫిక్. ట్రాఫిక్ అనగానే ఇక్కడ అందరికీ గుర్తుకొచ్చేది ట్రాఫిక్ జామ్‌లే. హైదరాబాద్ అనగానే చాలా భయంగా ఉంటదండి.
కరెక్ట్.
మీకేమనిపించిందండి? బెంగుళూరుతో పోల్చుకుంటే బెటరా కాదంటారా ఇది?
అంటే బెంగళూరుతో పోల్చుకుంటే చాలా బెటర్ ఉంది.
బెటరా?
మనకు యావరేజ్ స్పీడ్ కూడా తీసుకుంటే ఆల్మోస్ట్ ఈ పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్లో Hyderabad is doing very good.
ఎంతుందండి average speed?
Average speed ఈ time twenty two kilometers twenty four kilometers per hour ఉంది.
అచ్చా! ఓకే.
ఎగ్జాక్ట్ నాకు గుర్తులేదు.
బెంగుళూరు?
బెంగళూరు తక్కువ ఉంది, ఎయిటీన్ సిక్స్టీనో ఉంది.
హుహు. ఓకే. సార్ ఇక్కడ ఇక్కడ ఆ!
అంటే ఎగ్జాక్ట్ ఫిగర్స్ నాకు గుర్తు రావట్లేదు, బట్ it is
నో ఇష్యూ సార్. అది కదా! ఇక్కడ రాగానే మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చిందండి? చూడగానే అది ఏంట్రా బాబు ట్రాఫిక్ అనుకున్నారా?
అవును, వచ్చిన తర్వాత it is a new subject. ఇది మనకు లా అండ్ ఆర్డర్ క్రైమ్ లాగా కాదు, it is a totally different kind of subject.
హ్మ్.
And as మీరు చెప్పారు, ముందే చెప్పారు, it affects everyone.
అవును.
Crime may not affect everyone, కొంతమందినే క్రైమ్ విక్టిమ్స్ ఉంటారు.
హ్మ్.
బట్ ట్రాఫిక్ అన్నది రైట్ ఫ్రమ్ స్మాల్ బేబీ నుంచి సీనియర్ సిటిజన్స్ అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. స్కూల్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి, అన్ని రోడ్ రోడ్ ఎవరు యూస్ చేస్తారో అందరికీ ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
So the impact on the public is more. First స్టార్టింగ్లో మనకు కూడా ఈ సిస్టమ్ అర్థం చేసుకోండి, ట్రాఫిక్ it's science, so అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడింది. But any city over time develop అయి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యుయేషన్ ఇంకా ట్వంటీ ఇయర్స్ అయిన తర్వాత ఉండకపోవచ్చు. So Hyderabad being a historical city, over hundreds of years it has developed. So దాంతో మనకు రోడ్స్ కానీ ఆ ప్లానింగ్ కానీ వేరియస్ ప్లేస్ వేరియస్ టైమ్స్లో వేరియస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడున్న సిచ్యుయేషన్కు ఇప్పుడున్న వెహికల్స్, ఇవి లాస్ట్ ట్వంటీ ఇయర్స్ తీసుకుంటే కూడా ఇప్పుడు almost eighty eight lakh eighty eight lakh vehicles ఉన్నాయి. మనకు చాలా వెహికల్స్ వెహికల్ డెన్సిటీ కూడా పెరిగింది అండ్ రోడ్ స్పేస్ కూడా పెరిగింది.
రోడ్ స్పేస్ పెరిగిందండి?
బట్ దాని ఇప్పుడు ఒక ఇంట్లో ఒక టూ వీలరు, ఒక ఫోర్ వీలర్ ఉన్న ప్లేస్లో టూ త్రీ ఫోర్ వీలర్స్ అయింది.
హ్మ్.
ఈవెన్ సింగిల్ పర్సన్ కూడా బయట వెళ్ళాలి అంటే ఫోర్ వీలర్సే యూస్ ప్రిఫర్ చేస్తున్నారు, maybe due to various reasons.
అవును.
And use of public transport, అది కూడా యూసేజ్ పబ్లిక్ నుంచి ప్రొపోర్షనేట్గా పెరగలేదు.
అచ్చా!
ఇప్పుడు కొన్ని సిటీస్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వాడుతున్నారు పబ్లిక్, కొన్ని సిటీస్లో తక్కువ వాడుతున్నారు.
హ్మ్.
సో ఇట్లా వెహికల్ డెన్సిటీ, రోడ్ విడ్త్కు వెహికల్ డెన్సిటీకు this a difference. Vehicle density ఎక్కువ పెరిగింది.
హ్మ్.
సో దాంతో మనకు కంజెషన్స్ అవుతున్నాయి. బట్ హౌఎవర్ దానికి సొల్యూషన్ కూడా చేస్తున్నాం. అంటే but that solution every time ఏమంటే, ఒక ఇంజనీరింగ్ సొల్యూషన్ తీసుకుంటే ఒక జంక్షన్లో, ఆ జంక్షన్ డెవలప్మెంట్ అంటే దానికి డిజైన్ చేసి, రీడిజైన్ చేసి, then that entire process again మనం జిహెచ్ఎంసీకి సబ్మిట్ చేసి జిహెచ్ఎంసీ నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
హ్మ్.
So main reason is increase in ఒకటి vehicular density, one more compliance from the public.
హ్మ్.
Major stakeholder దీంట్లో పబ్లిక్, the road users.
హ్మ్.
ఆ రోడ్ యూజర్స్ వాళ్ళు ట్రాఫిక్ సెన్స్, ట్రాఫిక్ డిసిప్లిన్ ఎట్లా ఉంటుంది, దాన్ని బట్టి మనకు కంజెషన్ కూడా తక్కువ కావచ్చు, లేదంటే ఇంక్రీజ్ కావచ్చు.
అవును.
ఇక్కడ ఒక జంక్షన్ ఉంది, if nobody respects the signal, then definitely there would be a locking of vehicles.
హ్మ్.
అంటే it it is an avoidable situation, but because of lack of traffic discipline there is a jam.
అవును. అదే అక్కడ స ట్రాఫిక్ సిగ్నల్ ఉన్నప్పుడు యాక్చువల్‌గా మీ నామ్స్ ప్రకారం కానిస్టేబుల్ అవసరం లేదు.
అవును
కానీ సిగ్నల్ ఉండాలి, కానిస్టేబుల్ ఉండాలి, ఆయన జంప్ చేస్తుంటాడు.
అవును ఎగ్జాక్ట్లీ. సో బేసికలీ మన తరఫు నుంచి, అంటే ఫ్రమ్ ఆల్ పబ్లిక్, అది there should be cultural change. అంటే ట్రాఫిక్ కల్చర్ అనేది ఒక పబ్ ఒక రోడ్ అన్నది పబ్లిక్ స్పేస్. మన ఇంట్లో ఎట్లానో మనం ఉండొచ్చు because it's our space.
హ్మ్.
అదే రోడ్డుకు వచ్చినప్పుడు మన బిహేవియర్ నుంచి వేరే వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
మన బిహేవియర్ నుంచి మనకొకరికి ఎఫెక్ట్ అయితే పర్లేదు, బట్ నేను సిగ్నల్ మనం సిగ్నల్ జంప్ చేస్తే వేరే వాళ్ళకి ఎవరికోనో ప్రమాదం కావచ్చు, నాకు కూడా ప్రమాదం కావచ్చు. సో నా బిహేవియర్ నుంచి, నా యాక్ట్ నుంచి వేరే వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో అదే అందరూ మైండ్లో పెట్టుకోవాలి.
అంటే ఆయన బిహేవియర్ నుంచి ఇంకోడు కూడా జ- నేర్చుకుంటాడు కదండి. ఆయన జంప్ అయ్యాడు, నేను కూడా ఎందుకు వెళ్ళకూడదని.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అది బ్రోకెన్ విండో థియరీ అని ఉంది మన పోలీస్లో.
అవును.
ఒక చిన్న అఫెన్స్ అంటే ఒక విండో బ్రేక్ అయి ఉంటే అక్కడ okay there is no law అని అనుకుంటారు.
హ్మ్.
సో చిన్న చిన్న ఇష్యూస్ అవుతుంటే దాంతో పెద్ద క్రైమ్ కూడా అవుతుంది. సో ఈ చిన్న చిన్న వైలేషన్స్ నుంచి పెద్ద violations and large scale traffic indiscipline కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
కానీ ఇక్కడ నుండి లా అండ్ ఆర్డర్ అంటే మనం ట్రాఫిక్లో వైలేటర్ ఎవరు ఉన్నారో, బట్ మీరు అన్నట్లు కింద బ్రోకెన్ విండో టైప్లో కానీ మనం కంట్రోల్ చేయకపోతే వాడు పెద్ద క్రైమ్ క్రిమినల్గా కూడా మారే అవకాశాలు కొంతమంది ఉన్నారు అంటారండి, వాస్తవం అంటారా?
ఉంటుంది. ఒక్క
అంటే ఇక్కడ సిస్టంలో మనం ఏదైనా మేనేజ్ చేయొచ్చు అనే ఒక భావన వాడికి స్టిక్ అయింది అనుకోండి.
డెఫ్ డెఫినెట్లీ. ఇప్పుడు ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ట్రాఫిక్ ఆఫీసరు ఆ జంక్షన్లో ఉండి అతను సిగ్నల్ జంప్ చేస్తే ఆయనకి అథారిటీ మీద, రెగ్యులేటరీ అథారిటీస్, ట్రాఫిక్ అథారిటీస్ మీద ఆ రెస్పెక్ట్ పోతుంది.
హ్మ్.
సో నెక్స్ట్ టైం ఏమనిపిస్తుంది, ఏ ఏం ఏం కాదులే, పర్లేదు, వెళ్ళిపోవచ్చు, మేనేజ్ చేసుకోవచ్చు, ఏం కాదు, మనం జంప్ చేస్తే కూడా వాళ్ళు ఏం చెప్పరు, అట్లా అని అనిపిస్తుంది.
హ్మ్. మేనేజ్ చేసుకోవచ్చు. హ్మ్.
అట్లా అనిపించిన తర్వాత the same thing might get reflected with civil officers also.
హ్మ్. అవును.
So దాంతో కూడా వాళ్ళు క్రైమ్ ఓకే చిన్నది కదా, ఇది చేస్తే ఏం కాదేమో అని, ఆ చిన్నది మళ్ళీ తర్వాత కొంచెం కొన్ని ఇయర్స్ అయిన తర్వాత పెద్దగా మారుతుంది.
సార్, హైదరాబాద్‌లో బాటిల్ నెక్స్ ఎన్ని ఉంటాయండి? ఎక్కువ జామ్ అయ్యేది బాటిల్ నెక్ నుంచే కదా!
జామ్ ఇదంటే స్లో స్పీడ్ తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక రోడ్డు రోడ్ని మనం ఎంత వైడన్ చేసి ఏదో ఒక దగ్గర ఆ బాటిల్ నెక్ ఉంటే మనకు ఆ బాటిల్ నెక్ పాస్ కావడానికి ఎంటైర్ రోడ్ వైడన్ చేసిన ఎఫర్ట్ it will be a waste, because again there will be a bottleneck, again vehicles will slow down, and it is pure logic.
హ్మ్. అక్కడ piece yes. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఫోర్ లేన్స్ ఉంది, ముందు వెళ్ళిన తర్వాత three lanes three and half lanes అయితే definitely there will be slow down.
అవును. స్లో అయింది. అవును.
సో అట్లాంటి కొన్ని బాటిల్ నెక్స్ ఐడెంటిఫై చేసాము. హైదరాబాద్ దీంట్లో అరౌండ్ సెవెంటీన్ బాటిల్ నెక్స్ ఉన్నాయి.
అబ్బో! ఆ! బ్లాక్ స్పాట్స్ అండి?
బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, నాకు ఫిగర్ ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, but most of the accidents మనకు నైట్ టైంలోనే అవుతుంది.
ఎందుకండి?
నైట్ టైం, మార్నింగ్ టైంలో వెహికల్ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది. నైట్ టైంలో after one, between one and four or five ఈ టైంలో వెహికల్స్ తక్కువ ఉంటుంది రోడ్ పైన, ఫ్రీ రోడ్డు చాలా పెద్దగా ఉంటుంది. ఓవర్ స్పీడింగ్ చేయడము, లేదంటే ఆ టైంలో డ్రింక్ అండ్ డ్రైవింగ్ చేయడము, ఎవరైనా స్టంట్ చేయడానికి వెళ్ళడము, these are the main reasons why accidents are happening.
హుహు.
And mostly they are happening during early hours between one thirty to four thirty.
అచ్చా!